భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం ప్రత్యేక ఆధార్ మేళా ఏర్పాటు చేశారు. రాష్ట్రవ్యాప్తంగా తొలిసారి ఈ ఆధార్ క్యాంపులు జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి అనేకమంది ఆధార్ మేళాలో పాల్గొనేందుకు అధిక సంఖ్యలో బారులు తీరారు. అధికారులు అనుకున్న స్థాయి కంటే అత్యధికంగా జనాలు రావడంతో కలెక్టరేట్ కార్యాలయం కిక్కిరిసింది. ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు.
మాకు ఆధార్ అప్డేషన్ దాని మీద ఈరోజు అంటే మన కరెక్షన్స్ ఏమన్నా ఉన్నా, మార్పులు చేర్పులు ఉన్నా దాని గురించి మేము ఒక రెండు రోజులు క్యాంపుగా మా కలెక్టరేట్లో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్టేట్ నుంచి కూడా అధికారులు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మనము ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేద్దామని చెప్పేసి పబ్లిక్ తీసుకెళ్ళడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జనాలు వస్తారని అనుకోలేదు. ఆ, మంచి రెస్పాండ్ ఉంది. కాకపోతే హెవీ క్రౌడ్ కలెక్టరేట్లో ఎక్కువ ఉండడం వల్ల మనం అనుకున్న టైంకి కంప్లీట్ చేయలేం. కాబట్టి రేపటి నుంచి మండలాల్లోని కేంద్రాలు పెట్టేసి అక్కడ స్ప్లిట్ చేసేస్తే పబ్లిక్ కూడా ఈజీగా ఉంటుంది, మా అధికారులకు కూడా ప- పని చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి మేము అనుకుంటున్నాము. రేపటి నుంచి మండల్ వైజ్గా మేము అక్కడనే ఏర్పాటు చేసి నిరంతర ప్రక్రియగా, అంటే ఏదైతే ఈ జనాలు మన కరెక్షన్స్ ఎంతవరకు వస్తారో అదంతా కంప్లీట్ చేసేంత వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.